మా స్కూల్లో ఫైనల్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. అందుకోసం నేను ఇంకా చాలా చదవాల్సి ఉంది. మామూలుగా అయితే మా స్కూల్ లైబ్రరీ సాయంత్రం ఐదు గంటలకే మూసేస్తారు. కానీ ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నందున స్కూల్ వాళ్ళు లైబ్రరీని రాత్రి పన్నెండు గంటల వరకు తీసి ఉంచాలని నిర్ణయించారు. మా ఇల్లు స్కూల్ నుండి ఎక్కువ దూరం లేదు. అందువల్ల నేను ఇంట్లో చదవడం కన్నా లైబ్రరీలో ప్రశాంతంగా చదువుకోవాలని అనుకున్నాను. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి నేను చదువుకోవడానికి నడుచుకుంటూ ఇంటి నుండి లైబ్రరీకి చేరుకున్నాను. చదువుకుంటూ కూర్చున్నందువల్ల నాకు సమయమే తెలియలేదు. చూస్తే అప్పటికే రాత్రి పదయ్యింది. నేను అంత రాత్రి వరకు లైబ్రరీలో ఎప్పుడూ ఉండలేదు. ఎక్కువ శాతం రాత్రి ఎనిమిది లోపు నేను నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఎనిమిది గంటల వరకు అక్కడ స్టూడెంట్స్ ఎప్పుడూ ఉండేవారు. కానీ రాత్రి పది వరకు అక్కడ భయంకరమైన నిశ్శబ్దం ఉండింది. నాకు మరో పది పదిహేను నిమిషాల పని మాత్రమే మిగిలి ఉన్నందున త్వరగా పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. నేను పూర్తిగా నా పనిలోనే ఉండిపోయాను. సరిగ్గా అప్పుడే నాకు లైబ్రరీ బయట ఎవరో విచిత్రంగా నడుస్తున్న శబ్దం వినపడింది. నేను వెంటనే నా బుక్స్ని తీసుకున్నాను. త్వరగా లైబ్రరీ నుండి బయటికి వచ్చాను. మా స్కూల్ లైబ్రరీ బయట ఒక పెద్ద కారిడార్ ఉంది. అది దాటాక రైట్ సైడు మా స్కూల్ మెయిన్ గేట్ వస్తుంది. నేను కారిడార్ నుండి మెయిన్ గేట్ వైపు వేగంగా నడుస్తున్నాను. కరెక్ట్గా అప్పుడే ఆ కారిడార్ చివరన ఎవరో ఒక మహిళ నిలబడి కనిపించింది.
ఆమె ఎవరైనప్పటికీ ఎలాగైతే నేను ఆమె వైపు నడుస్తున్నానో నాకు కొంత అసాధారణంగా అనిపించింది. ఇక భయంతో నేను అడిగేశాను, ఎవరక్కడా అని. నేను అలా అడగగానే క్షణాల్లో ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ నాకు ఒక్కసారి హాయిగా అనిపించింది. స్కూల్ మెయిన్ గేట్ నుంచి బయటికి వచ్చేసాను. అలసట, ఆకలి వల్ల నాకు నడవడానికి కొంత ఇబ్బందిగా అనిపించింది. కానీ ఆ సమయంలో ఆ వీధిలో నేను తప్ప మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఆశ్చర్యం ఏంటంటే ఆ వీధిలో రాత్రి దాకా ఎప్పుడు మనుషులు తిరుగుతూ ఉంటారు. కానీ ఆ రోజు ఒక్కరు కూడా లేరు. నాకు చాలా భయం వేసింది. తల కిందికి వంచుకొని నేను వేగంగా ఇంటివైపు నడుస్తున్నాను. ఒక్కసారిగా నేను నేల మీద ఎవరితో నీడ పడుతూ ఉండడం గమనించాను. కానీ నా చుట్టుపక్కల అప్పుడు ఎవ్వరూ లేరు. నేను భయంతోనే మెల్లగా తలెత్తి చూసేసరికి నా ముందు ఒక ఆడమనిషి నడుస్తోంది. ఆమెను చూస్తే నాకు కాస్త విచిత్రంగా అనిపించింది. ఆమె బలహీనంగానూ బాగా కుంటుతూ నడుస్తోంది. ఆమె ఎంత మెల్లగా నడుస్తోందంటే కొద్దిసేపట్లోనే నేను ఆమెకి దగ్గరగా వచ్చేశాను. ఎంత దగ్గరగా అంటే ఇప్పుడు ఆమె నా ముందు సరిగ్గా కనిపిస్తోంది. ఆమె బట్టలు మురికిగా ఉన్నాయి. అలాగే ఆమె చేతులు కాళ్ళు వంకర్లు తిరిగి ఉన్నాయి. ఆమె వెంట్రుకలు పూర్తిగా పిచ్చిగా ఉన్నాయి.
భయంతో నా కాళ్ళు అడుగులు వేయడం మర్చిపోయాయి. నా మనస్సు నన్ను ఆమెకు ఇంకా దగ్గరగా వెళ్ళవద్దని హెచ్చరిస్తోంది. అయినా కూడా నేను ఆమెను దాటుకుని వెళ్ళేంత ధైర్యంగా కూడా అనిపించలేదు. నా బిడ్డ ఎక్కడా? ఒక్కసారిగా నా శరీరం ఫ్రీజ్ అయినట్లు అనిపించింది. భయంతో నాకు నోట్లోంచి మాట రాలేదు. కాలు కూడా కదల్చలేకపోయాను. ఆమె ప్రశ్నకు నేను ఏం జవాబు చెప్పాలో కూడా అర్థం కాలేదు. అయినా భయంగానే నేను ఆమెకు దూరంగా అన్నట్లు చేయి చూపించాను. నేను ఆమెను వెంటనే అక్కడి నుంచి పంపేయాలని అనుకున్నాను. ఆమె కుంటుకుంటూ నేను చూపించిన వైపు నడుస్తూ వెళ్ళిపోయింది. చీకట్లో నాకు కనిపించనంత దూరం వెళ్ళిపోయింది. ఆమె మళ్ళీ ఎక్కడ ఎదురు పడుతుందోననే భయం నన్ను వెంటాడుతుండగా నేను వేగంగా ఇంటివైపు పరిగెత్తాను. ఆ సమయంలో ఎవరైనా ఆ రోడ్డుపైన కనిపిస్తే బాగుండు అనుకున్నాను. అదే సమయంలో ఆ మనిషి దూరం నుండి అరవడం నాకు వినిపించింది. దాని తర్వాత నాకు అసలు ఏమీ గుర్తులేదు. నేను స్పృహలోకి వచ్చాక మా పక్కింటి అంకుల్కి నేను రోడ్డు మీద స్పృహ తప్పి పడిపోయి కనిపించానని తెలిసింది. ఆయనే నన్ను మా ఇంటికి తెచ్చారట. మా పక్క వాళ్ళ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక మహిళ తన కూతురుతో కలిసి ఉండేదట. ఆ పాపని ఆమె చాలా ప్రేమగా చూసుకునేదట. ఆమె వయస్సు తొమ్మిది సంవత్సరాలు. ఆ పాప నా స్కూల్లోనే చదివేదట. ఒకరోజు స్కూల్లో ఆడుకుంటూ ఉండగా ఒక దుర్ఘటనలో ఆ పాప చనిపోయిందట.
ఆ పాప తల్లి తన కూతురి మరణాన్ని తట్టుకోలేకపోయింది. అదే కారణంతో ఆమె కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అప్పటి నుండి మా స్కూల్ ఆవరణలోనూ ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఆమె అప్పుడప్పుడు తన బిడ్డ కోసం వెతుకుతూ కనిపించేదట. ఆమె ఆత్మ ఇప్పటి వరకు తన బిడ్డను కలవడానికి అక్కడే తిరుగుతోందట.